టీమ్ ఇండియాకు షాక్ తగిలే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఈ team India star bowler Jaspritbumrah ప్రస్తుతం గాయంతో ఉన్నారు. ఆస్ట్రేలియాతో జరిగిన చివరి టెస్టులో అయితే బుమ్రా బౌలింగ్ వేయలేకపోయారు సెకండ్ ఇన్నింగ్స్లో. అయితే అతను వెన్నునొప్పితో బాధపడుతున్నట్లయితే మనకు తెలుస్తుంది. అతను గాయం నుంచి కోలుకోవాలంటే 3 నుంచి 4 వారాలు పట్టే అవకాశం ఉందని తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే ఇంగ్లాండ్తో జరిగే ఆ సిరీస్తో పాటు అలాగే ఛాంపియన్స్ ట్రోఫీలో కూడా జస్ప్రీత్ బుమ్రా ఆడతాడా లేదని అయితే సందేహాలు అయితే తెలుస్తున్నాయి. దాదాపుగా ఛాంపియన్స్ ట్రోఫీలో బుమ్రా ఆడకపోవచ్చని కూడా వార్తలు వస్తున్నాయి. అయితే దీనిపై బీసీసీఐ అయితే ఇప్పటి వరకు క్లారిటీ ఇవ్వలేదు. మరోపక్క ఈ ఛాంపియన్స్ ట్రోఫీకి సీనియర్ ఆటగాళ్ళైన రోహిత్ శర్మ, విరాట్ కోహ్లీని సెలెక్ట్ చేస్తారా లేదనేది కూడా సందిగ్ధత నెలకొంది. దాదాపుగా వీరిని ఛాంపియన్స్ ట్రోఫీ సెలెక్ట్ చేసి ఈ ఛాంపియన్స్ ట్రోఫీలో వీళ్ళు ఒక పర్ఫార్మెన్స్ బాగా చేసినట్లయితే వారిని కొనసాగిస్తారని, లేకుంటే ఇక వారిని ఆ జట్టుకు సెలెక్ట్ చేయరని చెప్పేసి కూడా వార్తలు అయితే వస్తున్నాయి. ఇప్పటి వరకు అయితే ఆ భారత్ ఛాంపియన్స్ ట్రోఫీకి సంబంధించి కూడా జట్టు ప్రకటించలేదు. జనవరి 12 లోపు భారత్ సంబంధించి జట్టు ప్రకటించాల్సిన అవసరం అయితే ఉంది. ఈ నేపథ్యంలోనే జస్ప్రీత్ బుమ్రా అంటే గాయం కారణంగా జట్టులో స్థానం కల్పించకపోవచ్చు. ఇక విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మకు స్థానం లభించే అవకాశం ఉన్నట్లయితే మనకు కనిపిస్తుంది. ఇక అలాగే ఆల్రౌండర్ రవీంద్ర జడేజా కూడా ఈ ఛాంపియన్స్ ట్రోఫీ జట్టులో చోటు దక్కకపోవచ్చు అని కూడా చెప్తున్నారు. అతని స్థానంలో అక్షర్ పటేల్కు అవకాశం కల్పించే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది. ఇక మనం చూసుకున్నట్లయితే ఈ ఛాంపియన్స్ ట్రోఫీలో ఒకవేళ రోహిత్ శర్మను సెలెక్ట్ చేయనట్లయితే హార్దిక్ పాండ్యా కెప్టెన్ గా వ్యవహరించే అవకాశం ఉన్నట్లు మనకు కనిపిస్తుంది. ఒకవేళ రోహిత్ శర్మ ఉన్నట్లయితే రోహిత్ శర్మ నేతృత్వంలోనే ఇండియా ఛాంపియన్స్ ట్రోఫీ ఆడే అవకాశం అయితే మనకు కనిపిస్తుంది.